Welcome to my channel. So మన వాళ్ళు ఏంటంటే ఒకళ్ళు ఇళ్లలో గొడవ పెట్టడానికి మనందరూ చాలా ముందుంటారు. అది నువ్వు చదువుకున్నావు అని అందరికీ తెలుసు, బట్ కామెంట్ చేయడం కొంచెం ఆపుకో. ఇక్కడ ఏంటి మ్యాటర్ అంటే ఫుల్ వీడియో చూడండి, అప్పుడు అర్థమవుతుంది. తెలుగు అబ్బాయి Pratap and iSmart Vinod vlogs. And Vinod గారు ఒక వీడియో పెట్టారు, నాకు ఇంట్లో ఇబ్బందిగా ఉంది, ఎవరైనా దయాగుణం ఉన్నవాళ్ళు ఏమైనా సాయం చేయాలంటే చెయ్యండి అని తను ఇష్టంగా ప్రేమగానే మీకు చెప్పారనుకోండి. అక్కడ మీరు అంటే బాగా అంటే మీకు ఉన్న దాంట్లో మీరు ఎంతో కొంత హెల్ప్ చేశారు, అయిపోయింది. అక్కడ చేయకుండా కామెంట్స్ మళ్ళీ ఇక్కడ నుంచి తెలుగు అబ్బాయి ప్రతాప్ ప్రమీల వాళ్ళ ఛానల్ వచ్చింది, మీ తమ్ముడు అంత బాధపడుతుంటే నువ్వు ఇలా ఎంజాయ్ చేస్తున్నావా? అరే తను ఎంజాయ్ చేస్తున్న తన పొట్ట కోసం తన వీడియో చేసుకుంటుండు కదా, అరే నీకే నొప్పిరా బాబు, అది అర్థం కావట్లేదు నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్. అది కాకుండా ప్రెగ్నెంట్ పాపం ఏదో మీరే కామెంట్ చేశారు, దానికి వాళ్ళు రిప్లై ఇచ్చారు, మేము ప్రెగ్నెంట్ కాదండి నేను అని అంత చక్కగా పిల్ల సో వీడియో ఎండింగ్లో చెప్పింది కదా. మీరు అదంతా చూడరు కదా, ఫస్ట్ సగం చూస్తాం, దాన్ని జడ్జ్ చేసేస్తాం, టకటక కామెంట్ చేసేస్తాం, అయిపోయిందిగా వదిలేద్దాం. అవతల ఎంత బాధపడతాం మీకు తెలియదా? ఒకళ్ళు ఒకళ్ళు ఒక ఆమో ఆవిడో ఎవరో ఒకళ్ళే, కానీ ఇండియాలో జనాభా పెరుగుతుందంటే ఇలాంటి వాళ్ళే అని పెట్టిండు. ఇంకోటి ఏం పెట్టిండు తెలుసా, మీకేమైంది, సో తర్వాత డెలివరీ తర్వాత పిల్లలు పుట్టిన తర్వాత వాళ్ళకి హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి, నీకు చాలా మంచి మనసు ఉందనుకుంటా, అంత దూరం ఆలోచవు, బట్ ముందుది కొంచెం డిలీట్ చేసేది లాస్ట్ ఒక ముక్క పెట్టుంటే బాగుండేది. వాళ్ళేమో అక్కడ మీకు ప్రెగ్నెంట్ అని రివీల్ చేయలేదు, ఏదో అబ్బాయి కోసం, ఎవరికైనా అబ్బాయి అంటే ఇష్టం, అరే ఏంటి నాన్న ఏంటి మమ్మ అమ్మ అని పిలుస్తాం కదా, ఏంట్రా వాడు వీడు అని పిలుచుకోవడం ఎవరికైనా ఇష్టం. ఎవరి ఫ్యామిలీలో అయినా ఒక అమ్మాయి ఒక అబ్బాయి ఉండాలని ఎవరికైనా కోరిక ఉంటుంది, అది కామన్. నీకు లేదా కామెంట్ చేసే వాళ్ళకి? అది అక్కడ మ్యాటరు. మీరు ఎవరి ఛానల్లో ఏ కామెంట్ పెట్టాలో అది ఆ వీడియో మీకు నచ్చిందా సరే నచ్చితే నచ్చింది చెప్పండి, మీకు ఏమైనా మార్చుకోవాలనుకుంటే మార్చుకోండి, ఇది మార్చుకోండి అని పెట్టండి. ఆ వినోద్ గారి వీడియో ఛానల్కి ఆయన బాధపడుతుండే, ఇక్కడ వచ్చి నువ్వు అంత హ్యాపీగా ఉంటున్నావు, మీ తమ్ముడు అక్కడ బాధపడుతుండు, నీకు అంత అది లేదా ఇది లేదా అని పెడితే ఎట్ట పాపం. వాళ్ళు కమెంట్స్ చదువుతున్నారు, రిప్లై ఇస్తున్నారు పాపం ఎంతో కొంత. కానీ ఒక మనిషిని నెగిటివ్గా చేయకూడదు, మీరే చేస్తున్నారు. వాళ్ళు అక్కడ బాగానే ఉన్నారు, హ్యాపీగానే ఉన్నారు వాళ్ళిద్దరు ఫ్యామిలీలు, మీరు స్విచ్లు పెడుతున్నారు మీరు ముందు. ఎందుకంటే మీకు మేము బాగా చదువుకున్నామని బల్పా, లేకుంటే ఇంకేమైనా కామెంట్ చేసేటప్పుడు కొంచెం జాగ్రత్త కామెంట్ చేయాలి. ఒక మనిషి మన వల్ల బాధపడకూడదు అనేది మనం ఎప్పుడైనా బాధపడకూడదు అనగానే కానీ ఒకళ్ళు బాధ పెట్టేలాగా మీరు కామెంట్ చేశారు. ఈ కామెంట్ చేసే వాళ్ళందరికీ చెప్తున్నాను, ప్రతి ఒక్క వీడియో చూస్తాను, అందరి కామెంట్స్ చదువుతున్నాను. సో నచ్చితే కామెంట్ చేస్తాను, అండ్ కామెంట్ అంటే ఇలా రిప్లై ఇస్తాను అది. సో ఈసారి వాళ్ళ పేరు తీసి మెన్షన్ చేసి అప్పుడు మాట్లాడుకుందాం. ఇది ఎవరి గురించి ఎవరి వీడియో చూస్తున్నానో వాళ్ళ టాపిక్ గురించి కమెంట్ చేయండి, వాళ్ళ ఛానల్ చూస్తే వాళ్ళ గురించి కమెంట్ చేయండి. బట్ వాళ్ళ గురించి ఇక్కడ, ఇక్కడ గురించి అక్కడ చేయడం ఎంతవరకు తప్పు. అండ్ మీకు ఒకటి చెప్తున్నాను, ఎవరి లైఫ్ గురించి మీరు జడ్జ్ చేయాల్సిన అవసరం మీకు లేదు. ఎవరి లైఫ్ వాళ్ళది, ఎవరి ఫ్యామిలీ వాళ్ళది, ఎవరి పొట్ట కోసం వాళ్ళు కష్టపడతారు.
వాళ్ళ పెళ్ళాము ఇద్దరు భార్యలు అంటే సంపాదిస్తుంటే మీరు ఇద్దరు ఇంట్లో కూర్చున్నారని కామెంట్ చేస్తున్నారు. అసలు వాళ్ళు స్విగ్గీనో జొమాటో దేనికో దానికి పోయి సంపాదిస్తున్నారు కదా, అవన్నీ మీకు చెప్పుకుంటున్నారా? వాళ్ళు పాపం వంటలు చేస్తారు, ఆడవాళ్ళు వంటలు చేయక ఏం చేస్తారు? మగవాళ్ళు కూడా చేస్తేనే కాదన్ను. వాళ్ళు వంటలు వచ్చు, వాళ్ళిద్దరు వంట ఛానల్ పెట్టుకున్నారు, వాళ్ళు చేస్తున్నారు, వాళ్ళకి వీళ్ళు హెల్ప్ చేస్తున్నారు. అది మీరు మీ పిల్లలకి హెల్ప్ చేస్తారా? హెల్ప్ చేసే మొహాలైతే మీరు ఇక్కడ నుంచి కమెంట్ చేయరు. అది అక్కడ ముచ్చట. సో ఇది అనమాట ఇవాళ ముచ్చట. మీకు నచ్చితే కంపల్సరీ మన ఛానల్లో కామెంట్ చేయండి. అండ్ ఎవరి గురించి టాపిక్ తీయాలని కూడా కామెంట్ చేయండి. చాలా వీడియోస్ చేశాను, అంటే ఇవాళ ఒక్కరోజులో చాలా చేసేసాను లేండి, ఎందుకంటే గ్యాప్ వచ్చేసింది కదా. రేపు నుంచి డైలీ లాగ్స్ అంటే వీడియోస్ అయితే రెగ్యులర్గా వస్తాయి. అండ్ మిస్ అవ్వకుండా మన ఛానల్ని అండ్ ఫాలో అవ్వండి. అండ్ సబ్స్క్రైబ్స్ కూడా ఇంకొంచెం రావాలని కోరుకుంటున్నాను అది. అండ్ నా టాపిక్ అంటే నా కంటెంట్ నాకు నచ్చింది, మీకు చాలామందికి నచ్చుతుంది, అందుకనే చాలామంది సపోర్ట్ చేస్తున్నారు, కామెంట్ చేస్తున్నారు పర్సనల్గా కూడా. సో ఇది అనమాట ఇవాళ ముచ్చట. మీకు నచ్చితే కంపల్సరీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఎవరి గురించి కూడా జడ్జ్ చేయకండి, అది మీకు అనవసరం, ఎవరి లైఫ్ వాళ్ళది అంతే. That's the end ఇవాళ టాపిక్ అదే.